Hello everyone, welcome back to my channel. ఇప్పుడు వంకాయలతో గుత్తి వంకాయ కర్రీలా కాకుండా ఈసారి గుత్తి వంకాయ ఫ్రై చేసుకోండి. చేసుకోవడం చాలా ఈజీ, చాలా బాగుంటుంది. దానికోసం నేను పావు కిలో వంకాయలు తీసుకున్నాను. మసాలా కోసం రెండు స్పూన్ల నువ్వులు, రెండు స్పూన్ల ఎండు కొబ్బరి పొడి, అలాగే ఒక స్పూను వేపుకున్న పల్లీలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ వచ్చి ధనియాలు, హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలకులు, నాలుగైదు లవంగాలు తీసుకున్నా అండి. మనం తీసుకుని ఈ దినుసుల్ని ముందుగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసుకుని మనం తీసుకున్న దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, అలాగే వేపుకున్న పల్లీలు, ఒక స్పూన్ జీలకర్ర, ధనియాలు, ఇలాగ నాలుగైదు వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని వీటిని దోరగా వేయించుకోవాలండి. ఇవి దోరగా వేయించుకున్న తర్వాత నువ్వులు వేసుకుని ఒక నిమిషం పాటు వేగించుకుని తర్వాత మనం ముందుగా తీసుకున్న కొబ్బరి పొడిని కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అది కంప్లీట్గా చల్లారనివ్వాలండి. ఈ లోపల మనం తీసుకున్న వంకాయల్ని శుభ్రంగా కడుక్కొని ఈ వంకాయల్ని ఇలాగ నాలుగు వైపులు నానబెట్టుకొని కొద్దిగా సాల్ట్ వేసుకున్న వాటర్లో పదిహేను నిమిషాలు నాననివ్వాలండి. ఇలా నానడం వల్ల వంకాయలు ఏమైనా చిరు చేదు ఉన్నా వగరున్నా పోతుంది. ఒక ఆనియన్ తీసుకుని ఇలాగ కట్ చేసి పెట్టుకున్నాను అండి. దాంట్లోనే కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా తీసుకున్నాను. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకుని దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని వంకాయల్ని సెవెంటీ పర్సెంట్ మనం మగ్గ పెట్టుకోవాలండి. ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గ పెట్టుకోవడం వల్ల వంకాయలు ఎక్కడా కూడా మాడవన్నమాట. ఇలా వంకాయలు ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న దినుసుల్ని మిక్సీ జార్లోకి వేసుకుని ఇలాగ ముందుగా పొడిగా పొడి చేసుకోవాలండి. దాంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం, అలాగే ఒక హాఫ్ ఇంచు దాల్చిన చెక్క కూడా వేసుకుని నేను ఇలాగ బరకగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను అండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్లోకి ఇది విడిపోకుండా వంకాయలు అనేది మెల్లిగా మనము ఈ స్టఫ్ని దీంట్లోకి పెట్టుకోవాలండి. ఇలా మనకి కొంచెం మిగిలితే కనుక దాన్ని మనం ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం వంకాయలు ఫ్రై చేసుకున్న కొద్దిగా కరివేపాకు వేసుకుని వేగిన తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయల్ని సర్దుకుని మిగిలిన ఈ ఉల్లిపాయ పేస్ట్ అన్నిటిని కూడా వేసుకుని ఉల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ని ఇలాగా వేయించుకోవాలండి. ఇలాగ పచ్చివాసన పోయిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో ఒకసారి గుత్తి వంకాయ కర్రీని చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you.